హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు కొత్త రెసిపీతో నేనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదే ఇంకేంటో కాదు, తవా ఇడ్లీ అనమాట. దీన్నే స్పాట్ ఇడ్లీ అని కూడా అంటాము. రెసిపీ అనేది చాలా సింపుల్ అండ్ చాలా క్విక్ కూడా అయిపోతుంది. అంటే ఇంకా త్వర త్వరగా చేసేయాలి, మనకి టైం లేదు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ స్పాట్ ఇడ్లీ అనేది చాలా మంచి రెసిపీ. అండ్ ఇంకా వచ్చేసి పిల్లలు కూడా ఏంటంటే చాలామంది క్యారెట్స్ అవి కూడా మనకి వేస్తూ ఉంటే తినరు కదా, చాలామంది కర్రీస్ చేసినా ఏం చేసినా కూడా తింటూ ఉండరు. సో ఏంటంటే అలాంటి వాళ్ళకి ఈ తవా ఇడ్లీని చేసి పెడితే మాత్రం చాలా బాగుంది అని చెప్పి లొట్టలు వేసుకొని మరీ తింటారు. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ముందుగా ఈ తవా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి అని చెప్పి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్న ముక్కలుగా వీలైతే అంత చిన్న ముక్కలుగా మనం ఆనియన్స్ కట్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తినేటప్పుడు కూడా అడ్డుగా అంటే పెద్ద పెద్దగా తగులుతూ ఉంటే తినాలనిపించదు కదా. సో ఎంత వరకు వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అండ్ ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనమాట. వీటిని మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఎన్ని కావాలనుకుంటే అన్ని యాడ్ చేసుకోండి. క్వాంటిటీ అనేది మీరు స్పాట్ ఇడ్లీ ఎన్ని పెట్టాలి అనుకుంటున్నారు దాన్ని బట్టి మీరు దీన్ని కట్ చేసుకోవడం జరుగుతుంది. నార్మల్గా ఒక ఇడ్లీకి అయితే ఒక హాఫ్ ఆనియన్ అనేది, ఒక పచ్చిమిర్చి అనేది సరిపోతుంది అనమాట. సో ఎన్ని అయితే మీరు పెట్టాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్టు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత టొమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. సేమ్ మనం ఆనియన్ అవి ఎలా కట్ చేసి పెట్టుకున్నామో పక్కన సేమ్ టొమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అనమాట. క్యారెట్ పైన ఉన్న పీల్ మొత్తం తీసేసి దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వెజ్జెస్ కావాలి అనుకుంటే, ఇంకా పిల్లలు ఏమైనా తినట్లేదు అంటే లైక్ క్యాప్సికమ్ కానీ పరబాటి కానీ, కొంతమంది ఏంటంటే ఇంకా మంచి బ్లడ్ రావాలి అనుకుంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సైడ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఇట్లా మనకి అట్టల రేకు ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకొని దాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఏంటంటే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్ ఎక్కుతుంది కదా, దాని తర్వాత మనం ఏవైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ ఏమైతే కట్ చేసి పెట్టుకున్నామో ఇలా ఏంటంటే ఒక ఫోర్ ఇడ్లీకి సరిపడాగా మనం వేసుకోవాలన్నమాట. అంటే ప్యాన్కి ఒక 4 స్పాట్ ఇడ్లీ అయితే వెంటనే అయిపోతాయి. ఇంకా ఎక్కువ అంటే చిన్న చిన్నగా కావాలి అనుకుంటే అప్పుడు మనం ఇంకా ఎక్కువగా పెట్టుకోవచ్చు. మనకి కరెక్ట్గా సరిపోవాలి అంటే తినేటప్పుడు కూడా బాగోవాలి అని అనుకుంటే 4 అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు ఫ్రై చేసుకోకూడదు. అసలు ఏం చేసేటప్పుడు అయినా సరే, ఇడ్లీ ఉడికేటప్పుడు అయినా సరే మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే అది మాడిపోయి సరిగ్గా రావన్నమాట. సో కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే దగ్గరుండి చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఆనియన్స్ అవన్నీ వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని వీటిని కొంచెం బాగా ఫ్రై చేయండి. అంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఆ పచ్చివాసన క్యారెట్ కానీ ఆనియన్ కానీ పచ్చి పచ్చిగా ఉంటే మనకి ఏంటంటే అంతలా తినాలనిపించదు. దట్టు పిల్లలు కూడా తింటారు కాబట్టి సో వాళ్ళకు కూడా ఇష్టంగా తినాలి అంటే వీటిని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ పైన కూడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. అలా అయితేనే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకున్నట్లయితే మనకి ఏమవుతుందంటే సగం సగం కుక్ అయ్యి అంతలా టేస్ట్ అనేది రాదు. అందుకని చెప్పి కొంచెం లేట్ అయినా సరే ప్రాబ్లం లేదు, కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. సో ఇవన్నీ ఇలా కుక్ అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకోండి, ఒక 4 పార్ట్స్ లెక్క. ఆర్ఎల్స్ మీకు కొంచెం ప్యాన్ పెద్దది ఉంది అనుకుంటే ఇంకొక 5 పార్ట్స్ని డివైడ్ చేసుకోండి. 5 పార్ట్స్ అయినా పెద్ద ప్రాబ్లం లేదు. నేనైతే ఇలా కొంచెం పెద్ద పెద్దగా తవా ఇడ్లీ అనేది పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి ఎగ్జాక్ట్గా ఒక 4 పార్ట్స్ వచ్చేటట్టే నేను ముందు కూడా ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకున్నాను. సో అవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 4 పార్ట్స్ కింద నేను డివైడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం నార్మల్గా ఇడ్లీ రుబ్బు ఏదైతే ఉంటుందో, మనం నార్మల్గా ఇడ్లీ పెట్టుకుంటాం కదా రుబ్బుతో, ఆ ఇడ్లీ రుబ్బు ఏదైతే ఉంటుందో దాన్నే ఇలా ఒక గరిట అయితే సరిపోతుందండి. ఒక తవా ఇడ్లీకి ఒక గరిట పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పెద్ద వచ్చేయాలని చెప్పి ఎక్కువ యాడ్ చేయొద్దు. యాజ్ it ఈస్గా నేను వేసేటట్టు ఒక గరిట యాడ్ చేయండి. సో ఇలా 4 పార్ట్స్కి కూడా ఆనియన్స్ అలా కింద ఉండేటట్టు, రుబ్బులో కలిసిపోయేటట్టు కాకుండా ఇలా పైన మాత్రమే రుబ్బుని ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటూ 4కి కూడా సరిపడాగా కరెక్ట్గా పెట్టుకోండి. కొంతమంది ఏంటంటే రుబ్బులో మైదాపిండి కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. తమిళనాడు ఇటువైపు, మన ఆంధ్రాలోనైతే ఏంటంటే ఓన్లీ పప్పు నూక వేసుకొని చేసుకుంటూ ఉంటారు. ఎవరు ఏ ఇడ్లీ పిండి వాడితే దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి సెపరేట్గా ఇలా ఈ పిండినే పెట్టుకోవాలి, ఈ రుబ్బునే పెట్టుకోవాలని ఏమీ లేదనమాట. ఇన్స్టెంట్గా మీకు ఏదైతే అవైలబుల్ ఉంటుందో దాంతోనే మనం ఏంటంటే ఈ స్పాట్ ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఈ 4కి కూడా మనం ఏంటంటే ఇలా ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత దానిపైన ఇలా ఆయిల్ని ఏంటంటే ఈవెన్గా మొత్తం అన్నిటికీ ఒకేలా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీరు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మూత తీసి చూసినట్లయితే మనకి అప్పటికి ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. కావాలంటే ఇలా స్లోగా మీరు ఏంటంటే అట్లా పుల్లతోని ఇలా మీరు రివర్స్ చేసుకున్నట్లయితే ఇరిగిపోకుండా వెంటనే మంచిగా కుక్ అవుతుందన్నమాట చాలా బాగా. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాత్రం అస్సలు ఏంటంటే అది లోపల ఉడకదు, బయట అయితే కొంచెం ఏదో ఉడికిపోయినట్టు కనిపిస్తుంది కానీ లోపల అనేది అస్సలు ఉడకదు అనమాట. అలా కాకుండా మనకి టేస్ట్ అనేది చాలా బాగుండాలి అంటే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కుక్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఇవి చూస్తున్నట్లయితే మంచిగా ఎంత బాగా కుక్ అయ్యాయో లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల. ఒక 3 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత కూడా కొంచెం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ మూత పెట్టి ఇంకొక 1 మినిట్, ఆల్రెడీ మనకి ఒక సైడ్ అంతా బాయిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ ఇవన్నీ ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ మళ్ళీ మనం మూత పెట్టుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి స్పాట్ ఇడ్లీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మనకి ఎంతో టైం కూడా తీసుకోదండి, ఒక 4 to 5 మినిట్స్లోనే మనం ఈ స్పాట్ ఇడ్లీని పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట.
చూసారు కదా, ఇలా నేను ఏంటంటే 1 మినిట్ కూడా అవసరం లేదు, ఒక 50 సెకండ్స్ అలా అయితే మనకి కుక్ అయిపోతుంది లో ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే. ఎందుకంటే ఆల్రెడీ ప్యాన్ అనేది కొంచెం హీట్ అయి ఉంటుంది కాబట్టి అటువైపు ఇంకా అంత హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కంప్లీట్గా కుక్ అయిపోయే ఉంటుంది, మనం ముందు కుక్ చేసుకున్నాం కాబట్టి. ఇలా మనం రివర్స్ చేసుకొని చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, మనకి రుబ్బు అనేది అంటుకునేటట్టయితే ఎక్కడా లేదు, కంప్లీట్గా ఇడ్లీ లాగా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట మనకి. సో మనకి ఇంకా ఈ తవా ఇడ్లీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని తీసుకువెళ్ళి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి పెట్టినా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇంకా కావాలని అంటారనమాట. మనకి పెద్ద టైం టేకెన్ ప్రాసెస్ కూడా కాదు, కరెక్ట్గా ఒక 3 to 4 minutes మనం అనుకున్నట్లయితే ఈ తవా ఇడ్లీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చూడండి బుజ్జు బుజ్జుగా ఎంత మంచిగా ఉన్నాయో కదా, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో మనం ఏంటంటే ఆనియన్ చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటుంది. మనం దీన్ని ఇలా ముక్క విరిపి చూసినట్లయితే ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా కుక్ అయిందో చూసారా, లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల. ఈ టిప్ని అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ స్పాట్ ఇడ్లీ మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చింది అని నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And main important thing, subscribe చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా నేను ఉంటాను మరి, బాయ్ బాయ్.